ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్య దేవాయ నమః. కొండ దేవతలకు, కోయ దేవతలకు, ముక్కోటి దేవతలకు శతకోటి వందనములు. నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలియజేస్తూ, మీరందరూ కూడా అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, ఆయుర ఆరోగ్యములు, సంతోషాలతో వర్ధిల్లాలని ఆ అమ్మవార్లను, శ్రీవార్లను నమస్కరిస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. జనవరి నెల సింహరాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి ప్రేమ, వివాహము, భార్యాభర్తలు, దాంపత్యము, సంతోషములో రంగాలలో ఉన్నవారికి ఏ విధంగా వర్తిస్తుంది, వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, పాటించాల్సిన మంత్రం ఏమిటి, చివరి విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముఖ్యంగా సింహరాశి వారికి ఈ ఒక రా జనవరి నెలలో క్రయ విక్రయముల వలన లాభం పొందుతారు. వీరు చేసే పని, వీరు వీరు పడే కష్టము వలన, వీరు కష్టపడి ఏ పనైనా చేస్తే ఆ పనికి తగ్గ ఫలితము వీరికి లభిస్తుంటుంది. ఆ పనికి తగ్గ సంతోషము, దాంట్లో సంతోషముగా సంతోషముగా వాళ్ళు చేస్తే వారు బ్రహ్మాండంగా తిరిగి రిజల్ట్ అనేది కనబడుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి ముఖ్యంగా అపనిందలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. పై అధికారుల ద్వారా కానీ, వీరి చుట్టూ తిరిగే వాళ్ళ ద్వారా కానీ వీరి మీద కొన్ని లేనిపోని నిందలు, లేనిపోని మాటలు, చెప్పుడు మాటల ద్వారానో చెడు మాటల ద్వారానో వీరి మీద కొంత బ్యాడ్ నేమ్ అనేది కూడా తెచ్చే యోగ్యత కనబడుతుంది. ఆ విధంగా సింహరాశి వారికి అపనింద మార్గం అనేది ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ సింహరాశి వారికి భార్య పట్లన మంచి ప్రేమ అనుగ్రహం అనేది వీరికి ఉంటుంది. భార్యాభర్తల అన్యోన్యత, దాంపత్యము కొంతవరకు బాగుంటుంది. భార్య ఏదైనా చిన్నపాటి పొరపాట్లు మార్గాలు చేసినా కూడా భర్త దాన్ని అర్థం చేసుకొని అడ్జస్ట్ అయిపోయే అంత యోగ్యత మార్గం కూడా ఆయన మనసుకు కలిగే మార్గం కూడా కలుగుతుంది. దానివలన వారికి అన్యోన్యతగా జీవితం బాగుండే మార్గం అనేది వారికి కనబడుతుంది. భర్తకి ఒకవేళ భార్య చేసే పనుల మార్గాలలో భయంకరంగా ఏదైనా ఇబ్బందులు పెట్టినా, సమస్యలు ఏదైనా పెట్టినా దాని నుంచి కొంతవరకు ఈయన డిస్టర్బ్ అయ్యి డివైడ్ అయ్యే మార్గం చేసి కొంత సైలెంట్ అవుతాడు. దానివలన కొన్ని ఇబ్బందులు యోగ్యత కనబడుతుంది. కానీ చాలా వరకు వీరికి బాగుంది. భార్యాభర్తల పరంగా, దాంపత్య పరంగా అన్యోన్యత, సంతోషం వీరికి బాగా ఫలిస్తుంది. అదేవిధంగా వివాహం గురించి ముఖ్యంగా సింహరాశి కలిగిన వారికి వివాహ సంబంధాలు చూస్తున్నా, వీరి తల్లిదండ్రులు కానీ పిల్లవాడికి, సింహరాశి కలిగిన వ్యక్తికి పిల్లవాడికి కానీ అమ్మాయికి కానీ వివాహ సంబంధాలు చూస్తుంటే ఆ వివాహ వ్యవహారములు అనేవి వీరికి సంక్రాంతి పండగ తర్వాత మంచి శుభవార్తలు అనేది వింటారు. వివాహ విషయంలో వీరికి మంచి సంబంధము, వీరికి అనుకూలత సంబంధము, వీరికి అనుకూలంగా ఏ వ్యక్తితో బాగుంటుందో, ఏ మార్గంతో బాగుంటుందో అనే విష సంబంధం కూడా వీరికి తప్పకుండా ముడిపడి ఆ సంబంధంతో యోగ్యత కూడా వీరికి ఫలించే యోగ్యత వీరికి లభిస్తుందని ఈ ఒక సింహరాశి వారికి కలుగుతుందని తెలియజేస్తున్నాను. వివాహ విషయంలో వీరికి బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా వ్యాపారస్తులు, వ్యాపారం చేసేవారికి, వ్యాపార రంగాలలో ఉన్నవారికి, ఈ సింహరాశి కలిగిన వారికి కొంత అప్ అండ్ డౌన్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. ఒకేసారి మంచి లాభం అనేది కలుగుతుంది, అదేవిధంగా డౌన్ అనేది అయిపోతూ ఉంటారు. అందువలన వీరికి స్థిమిత ఫలితాలు అనేవి లేవు. అందువలన వీరికి కొంత లాభము బాగుంటుంది, అదేవిధంగా ఒకే సమయంలో నష్టపడిపోతే బాగా డౌన్ అయిపోతారు. ఆ విధంగా వ్యాపారస్తులకు ఈ నెలలో సింహరాశి వారికి విధంగా వర్తిస్తుంది. దాని గురించి ఏం చేయాలనే మార్గము చివరిలో చిట్కా మార్గము మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఉద్యోగస్తులకు, ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, ఈ ఒక సింహరాశిలో ఉన్నవారికి ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కొంత అనుకూలంగానే ఉన్నాయి. వీరికి బ్రహ్మాండమైన యోగ్యతలలో మంచి ఉద్యోగము కూడా వీరికి అవకాశము ఈ ఒక జనవరిలో వీరికి లభిస్తుంది. వీరు చేసే ప్రయత్నాలకు కొంత రిలీఫ్ ఉంది. కొంతమందికి మంచి ఉద్యోగం అనేది లభిస్తుంటుంది, కొంతమందికి కొంచెం అటు ఇటుగా ఉన్న ఉద్యోగ అవకాశం అనేది వస్తుంటుంది. వారి మనస్తత్వం బట్టి దానికి వెళ్ళే మార్గం ఉందా లేదా అని ఆలోచన పెడుతూ ఉంటారు. ఆ విధంగా ఉద్యోగస్తులకు ఉంది. ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్న, జాబ్ చేస్తున్న వారికి ఆ ఒక మార్గాలలో, ఆఫీసులలో కొంత పై అధికారుల నుంచి కొంత నిందలు, కొంత బాధలు, కొంత శ్రమలు కూడా పడే యోగ్యత కనబడుతుంది. ఎక్కువగా ప్రెషర్ అనేది ఎక్కువగా వస్తుంటుంది, మాటలు కూడా పడుతూ ఉంటారు. అదేవిధంగా ముఖ్యంగా సింహరాశిలో ఉన్న చాలామందికి నైంటీ పర్సెంట్ జనాలందరికీ కూడా సింహరాశి వారికి మానసికంగా మనశ్శాంతి అనేది తక్కువగా ఉంది. ఏ రంగంలో ఉన్నా చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా కూడా సింహరాశి వారికి మానసిక మనశ్శాంతి అనేది జనవరి నెలలో చాలా తక్కువగా ఉంది. వాళ్ళకి ఆ మానసిక ప్రశాంతత తక్కువగా ఉండడం వలన వీరికి ఏ పని మీద అయినా కూడా ఫుల్ ఇంట్రెస్ట్తో, ఫుల్ జోష్తో వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. ఆ మార్గం గురించి ఈ ఒక ప్రశాంతం తక్కువగా ఉండడం వలన వీరు కొన్ని పనులు కూడా దూరం అవుతాయి. కొన్ని మార్గాలను కూడా తర్వాత చేద్దాంలే అని వదిలేసి వదిలేసినవి కొన్ని దూరం అవుతే వీరికి ఈ స్టేజ్లో ఇలా ఉండడం వలన వీళ్ళకి రావాల్సిన పనులు కూడా రాకుండా కొన్ని పోతాయి. కొన్ని పనులు చాలా మంచి బ్రహ్మాండమైన పనులు కూడా వీరికి దూరం అవుతాయి.
ఆ విధంగా వీరికి ఫలించే మార్గం కనబడుతుంది. అదేవిధంగా సింహరాశిలో ఉన్నవారికి, కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి, కోర్టు విధానాలలో కొన్ని సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ నెలలో కొంతవరకు వారికి రిలీఫ్ అయ్యే మార్గం వస్తుంటుంది. ముఖ్యంగా పదిహేనో తారీఖు తర్వాత నుంచి, అనగా సంక్రాంతి తర్వాత నుంచి వీరికి కొంత తీర్పు వీరికి అనుకూలంగా మారి వీరు అనుకున్న యోగ్యతలో వీరికి బ్రహ్మాండంగా వచ్చే పని కూడా జరుగుతుంటుంది. ఆ విధంగా వీరికి ఉంది. అదేవిధంగా సింహరాశి వారికి వ్యవహారము, వ్యవసాయంలో ఉన్నవారు ఈ జనవరిలో మంచి లాభాలు పొందుతారు. సంక్రాంతికి వీరి మనసులో, వీరి ముఖాలలో సంతోషాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. వీరి కుటుంబంలో కూడా అంతా హ్యాపీగా ఉంటారు. వ్యవసాయం చేసేవారికి మంచి ఫలితాలు అనేవి ఈ ఒక రాశి వారికి బ్రహ్మాండంగా వ్యవహరిస్తాయి. ఆ చేసిన పండించిన పంటలో మంచి లాభము కూడా వీళ్ళకి పొందుతారు. వీరికి అంతకు ముందు సంవత్సరం అంతగా మాత్రం ఉన్నా కూడా ఈ సంవత్సరం బాగా ఉంటుంది. ఆ విధంగా ఈ ఒక రాశి వారికి ఈ విధంగా ఫలిస్తుంది. వీరు చేసుకోవాల్సిన, వీరికి ఇంకా మంచి ఫలితం రావడం గురించి, వీరు రావాల్సిన కొన్ని చెడు తగ్గడం గురించి, వీరు చేయాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్ర మార్గం అనేది ఏంటని చూస్తే, ఈ సింహరాశి కలిగిన వారు శనివారం రోజునాడు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధానానికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామి గుడిలో ఈ ఒక నమస్కరించుకొని వీరి చేతి నుండి, వీరి మార్గాన్ని నుండి ఏదైనా ఒక నైవేద్యం ఇంట్లో ప్రసాదంగా వండుకొని దానికి సంబంధించిన ప్రసాదాన్ని ఒక అరిటాకులో ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ దైవ దర్శనాన్ని చేసి అక్కడ వీరు కరెక్ట్గా మూడు ప్రదర్శనలు చేయండి. మూడు ప్రదర్శనలు చేసిన తర్వాత, దైవ దర్శనం చేసిన తర్వాత ఈ ఒక ప్రసాదాన్ని అక్కడ దైవానికి సమర్పించి అక్కడ దైవ గుడికి వచ్చిన భక్తులకి ప్రసాదం ఇవ్వండి. తర్వాత అక్కడ మనస ప్రశాంతంగా కూర్చొని ఒక మంత్రం అనేది అక్కడ కంఠోపాఠం చేయాలి. అదే ఓం శ్రీ నమో నారాయణాయ నమో నాగభూషణాయ నమో నాగేంద్రాయ నమో నమః. ఈ మంత్రాన్ని రాసుకోండి. ఆ మంత్రాన్ని అక్కడ తొమ్మిది సార్లు కంఠోపాఠం చేయండి. మీ మనసులోనే ఆ మంత్రాన్ని చదువుకోండి. పక్కన వ్యక్తికి వినపడకుండా మనస్ఫూర్తిగా మనసు మార్గంలో చదువుకుంటే మంచి ఫలితం అనేది లభిస్తుంటుంది. ఆ మార్గాన్ని చేసి దైవ దర్శనం చేసుకొని నీ మనసులో ఉన్న కోరికలు, మనసులో ఉన్న బాధలు తెలియజేసుకొని బయలుదేరి వెళ్ళండి. మీకు తప్పకుండా మంచి ఫలితం అనేది లభిస్తుంటుంది. అదేవిధంగా మీ జాతకములో సింహరాశిలో ఉన్నవారికి జాతకములో కానీ జీవితంలో కానీ ఎటువంటి సమస్యతో ఏమైనా బాధపడుతున్నా, ప్రేమించుకున్న వ్యక్తి ప్రేమించుకున్న వ్యక్తులు దూరం అవుతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తక్కువయ్యి గొడవలతో బాధపడుతున్నా, సంతానం లేక బాధపడుతున్నా, వివాహం కాని వారు వివాహం కాకుండా కొన్ని ఇబ్బందులతో బాధపడుతున్నా, అదేవిధంగా వ్యాపారస్తులు కానీ, ఉద్యోగాలలో ఉద్యోగస్తులు కానీ నష్టాలతో వ్యవహారాలతో బాధపడుతున్న ఏ సమస్యతో ఉన్నా కానీ ఆ సమస్యలు అనేవి మా నెంబర్కి ఫోన్ చేసి తెలియజేసినట్లయితే మీ గురించి నేనే ప్రత్యేకంగా పంచభూత జాతక చక్ర అంజనంలో పరిశీలన చేసి మీ సమస్యకు కారణము, మార్గం ఏంటి, ఎందువల్ల జరుగుతుందని తెలియజేసి దానికి తప్పకుండా దివ్యమైన అద్భుతమైన శాశ్వత పరిష్కారాన్ని తెలియజేస్తాను. మీ సమస్యకు ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ తెలియజేస్తాను. ఆ మార్గాన్ని ఫోన్ చేసి తెలియజేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నమః శివాయ.